హలో హాయ్ ఎవ్రీవన్ అండి, మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. సిల్లీ ఫెలో నావెల్లో నిన్న అక్కడ హాస్టల్ వార్డెను ఎందుకు లేట్ వచ్చావని అడగడం, సీత తనదైన శైలిలో శైలిలో సమాధానం చెప్పడం జరిగింది కదండి. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామండి. బుచ్చిబాబు సీరియస్గా పనిచేసుకుంటుంటే సదాశివం పిలిచాడు. బుచ్చిబాబు, నీకు మద్రాసు నుండి ఫోన్ కాల్. తనకి మద్రాసు నుండి ఫోన్ చేసేవాళ్ళు ఎవరై ఉంటారబ్బా అని ఆలోచిస్తూ రిసీవర్ అందుకొని హలో బుచ్చిబాబు here అన్నాడు. Hello Bushi, how do you do అంది అవతలి కంఠం సంతోషంగా అరుస్తూ. బుషీనా? ఇక్కడెవరు? ఆ పేరు గల వారు ఎవరూ లేరండి అయోమయంగా అన్నాడు బుచ్చిబాబు. టెల్స్లేవోయ్ బుషుబాబువి అవునా ప్రశ్నించింది ఆ కంఠం. ఓ ఆ ఆ అవును, మీరు? నేనేరా షుండర్ షుండర్ స్టేట్స్ నుంచి ఈరోజే మద్రాసు వచ్చాను. రేపు మార్నింగ్ ఫ్లైట్కి హైదరాబాదు వస్తున్నా, ఎయిర్పోర్ట్కి వస్తావు కదూ అడిగింది అవతలి కంఠం. ఓ సుందర్ నువ్వా ఆనందంతో కేకలేశాడు బుచ్చిబాబు. రావోయిరా, ఏంటి కాళ్ళు ఈడ్చుకుంటూ అడుగులో అడుగేసుకుంటూ వస్తున్నావు? మళ్ళీ సెలవో లేకపోతే పర్మిషనో కావాలా? తన క్యాబిన్లోకి వచ్చిన బుచ్చిబాబుతో అన్నాడు ఏకాంబరం. బుచ్చిబాబు గతక్కమన్నాడు. కిల్లారి కిత్తిగాడు మనసులో ఉన్నది ఎలా కనిపెట్టేస్తాడో ఏంటో. ఏంటి మనసులో ఉన్నది ఎలా కనిపెట్టేశానా అని ఆశ్చర్యపోతున్నావా? లింగాల చింగి. అబ్బే నో నో నో, అలా నేనెందుకని అనుకుంటాను సార్, సిల్లీగా కంగారుగా అన్నాడు బుచ్చిబాబు. ఓహో అలా అనుకోవడం లేదా? మరి ఏమనుకున్నావు? మనసులో ఏముందో తెలుసుకోలేని టిప్పాల టిప్పిని అనుకున్నావా? కళ్ళెగిరేశాడు ఏకాంబరం. అబ్బే అలా అనుకోవడం లేదు సార్, మీరు ఆవలించకుండానే పేగులు లెక్క పెట్టేస్తారు కదా సార్. అలా రా దారికి. ఇంతకీ క్యాబిన్లోకి ఒట్టిగా చేతులు ఊగించుకుంటూ వచ్చావు, ఏంటి కథ? అది అది బుర్రగోక్కుంటూ అన్నాడు బుచ్చిబాబు. రెండు రోజులు సెలవు కావాలండి, మద్రాసు నుంచి నా క్లోజ్ ఫ్రెండ్ వస్తున్నాడు మెల్లగా అన్నాడు. నిన్నేమో నాకు కాబోయే ఆవిడతో షాపింగ్ అండి, గంట పర్మిషన్ కావాలి అన్నావు. అలానే సరే అన్నాను. ఈ వేళేమో మద్రాసు నుండి ఫ్రెండ్ వస్తున్నాడు అని రెండు రోజులు సెలవు అడుగుతున్నావు. తర్వాత బొబ్బర్లంక నుండి మరో ఫ్రెండ్ వస్తాడు, అప్పుడు నాలుగు రోజుల సెలవు కావాలని అంటావు. No no no, మద్రాసు అంటే మద్రాసు అని కాదండి, స్టేట్స్ నుండి ఈవేళ మద్రాసుకి వచ్చాడు, రేపు మద్రాసు నుండి ఇక్కడికి వస్తున్నాడు సార్. ఏంటి స్టేట్స్ నుండా? మరి చెప్పావు కావేమి? అవును సార్, స్టేట్స్ నుండే. వాడు మూడేళ్ల క్రితం స్టేట్స్కి వెళ్ళాడు. అప్పటి నుండి వాడు ఇండియాకు రాలేదండి. వాడిని చూసి మూడు సంవత్సరాలయ్యింది కదా అని వాడితో గడపడానికి సెలవు పెడుతున్నాను సార్. అంతేగాని బొబ్బర్లంక నుండి, లంకల కోడేరు నుండి చిటికి మాటికి వచ్చేవారి గురించి సెలవు ఎందుకు పెడతాను సార్? బుచ్చిబాబు నీళ్లు నమిలాడు. నిజమేనా? అంత దూరం నుండి క్లే క్లోజ్ ఫ్రెండ్ వస్తుంటే సెలవు పెట్టకపోతే ఎలా? మళ్ళీ నిన్ను అతను కిల్లారి కిత్తిగాడని అనుకోడు. నీకు సెలవు ఇవ్వనందుకు నన్ను లబ్బాల గబ్బి అనుకుంటాడు. సరే సరే, వెళ్ళు వెళ్ళు. ఒకవేళ అతనితో నాలుగు రోజులు గడపాలనుకుంటే నాలుగు రోజులు సెలవు పెట్టు, మరేం పర్వాలేదు. అలాగే sir, thank you sir. Buchibabu వెనక్కి తిరిగాడు. ఆగబోయ్. బుచ్చిబాబు ఆగి వెనక్కి తిరిగాడు. మీ ఫ్రెండు స్టేట్స్ నుండి మంచి స్ప్రేలు తెచ్చి నీకు ఇస్తే అవి తెచ్చి నాకు ఇవ్వు, ఇకిలిస్తూ అన్నాడు ఏకాంబరం. అలాగే సార్ అన్నాడు బుచ్చిబాబు. మనసులో మాత్రం ఓరి ముసలిగా లబ్బీల గబ్బు, నీకు సెంట్లు స్ప్రేలు కావాల్సి వచ్చాయా? నేను ఇంకా నా సీతకిద్దామని అనుకున్నానే అని కసిగా తిట్టుకున్నాడు. బుచ్చిబాబు చాలా ఆలోచనలలో పడిపోయాడు. మద్రాస్ ఫ్లైట్ వచ్చింది. ప్యాసింజర్లు అందరూ వెళ్ళిపోయారు. కానీ సుందర వచ్చిన వాళ్ళలో ఎక్కడా కనబడలేదు. సుందర్ రాలేదా? హైదరాబాద్ ప్రయాణం పోస్ట్ పోన్ చేసుకున్నాడా? పోనీ లీవ్ క్యాన్సిల్ చేసుకుని ఇటు నుండి ఇటే ఆఫీస్కు వెళ్ళనా అని ఆలోచించసాగాడు బుచ్చిబాబు. ఇలా ఆలోచిస్తున్న బుచ్చిబాబు భుజం మీద ఓ చెయ్యి బరువుగా పడింది. బుచ్చిబాబు ప్రక్కకి తిరిగి చూశాడు. అతను పూల పూల షర్టుతో పొడవైన జుత్తుని వెనక్కి గట్టిగా దువ్వి రబ్బర్ బ్యాండు పెట్టి పోనీటైల్ వేసుకొని ఉన్నాడు. కళ్ళకి రేబాన్ గ్లాసెస్ పెట్టుకొని ఉన్నాడు. ప్యాంటు మోకాళ్ళకి క్రిందిగా కాళ్ళ మడమలకి మోకాళ్లకు కిందిగా కాళ్ల మడమలకి కాస్త పైకి ఉంది. బుచ్చిబాబుని చూస్తూ చాలా పరి పరిచయస్తుడిని చూసినట్లుగానే చూస్తూ నవ్వుతూ ఉన్నాడు. ఎవరండి మీరు? అయోమయంగా అడిగాడు బుచ్చిబాబు. ఓ కమాన్, నో జోక్స్ అంటే బుచ్చిబాబు వీపు మీద గట్టిగా గుద్దాడు. ఆ దెబ్బకి కాస్త ములిగాడు బుచ్చిబాబు. సారీ సారీ, నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదు అన్నాడు బుచ్చిబాబు. ఎవర్రా వీడు ఇంత గుద్దు గుద్దాడు అని మనసులో తిట్టుకుంటూ you are joking or acting అంటూ మరో పిడి గుద్దు బుచ్చి మీద బుచ్చిబాబు భుజం మీద గుద్దాడు. బుచ్చిబాబు మళ్ళీ బాధగా మూలిగాడు. ఈసారి అతనికి చాలా కోపం వచ్చింది. ఏంటండి మీరు మంచి మర్యాద లేకుండా, మీరెవరో కూడా నాకు తెలియదు సిల్లీగా అన్నాడు చికాకు మొహం పెట్టి. అతను బుచ్చిబాబు వంక ఆశ్చర్యంగా చూశాడు. ఓ అయితే నువ్వు నన్ను గుర్తుపట్టలేదు, వెరీ స్ట్రేంజ్. నేను బుషిబాబు, నేను బుచ్చిబాబు, షుండర్ షుండర్ నీ యొక్క స్నేహితుడు స్నేహితుడు అన్నాడు. బుచ్చిబాబు అదిరిపడ్డాడు. సుందరా! ఒక్క నిమిషం పాటు చాలా పరిశీలనగా మొహంలో మొహం పెట్టి చూసిన తర్వాత అతనిలో సుందర్ పోలికలు కనిపించాయి బుచ్చిబాబుకి. ఓరే సుందర్! బుచ్చిబాబు ఆనందంగా అరుస్తూ సుందర్ని కౌగిలించుకున్నాడు. సుందర్ కూడా ఒరే బుషి అని రెండు చేతులతో బుచ్చిబాబుని చుట్టేస్తూ వీపు మీద మళ్ళీ ఒక గుద్దు గుద్దాడు. బుచ్చిబాబు బాధగా మూలిగి అతన్ని వదిలేశాడు. నీకు ఇదివరకటి ఇదివరకటి కన్నా కాస్త యాక్టివ్నెస్ పెరిగిందిగా సిల్లీగా, చెయ్యి వెనక్కి పెట్టి వీపు తడుముకుంటూ అన్నాడు బుచ్చిబాబు. ఓ యా, నేను కొంచెం యాక్టివ్ అన్నాడు సుందర్ భుజాలు ఎగిరేస్తూ. బుచ్చిబాబు అతని కాస్త దూరంగా జరిగాడు. నీ భాష రూపం అన్నీ మారిపోయాయే. యా యా, చాలా రోజులు అమెరికాలో ఉన్నాను కదా. పుట్టినప్పటి నుండి ఇరవై ఏళ్లకు పైగా ఇండియాలో, అది ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే ఏమీ లేదు, కానీ మూడు సంవత్సరాలు అమెరికాలో ఉంటే ఇంతగా మారిపోవాలా అని మనసులో అనుకున్నాడు బుచ్చిబాబు. నేను ఇచ్చట రెండు రోజులు నీతో స్పెండ్ చేసి పోదామని వస్తున్నాను. హైదరాబాదులో ఏదైనా మంచి హోటల్కి తీసుకెళ్ళి నన్ను దింపు అన్నాడు సుందర్ కుడి చేయి వెనక్కి పెట్టి పోనీటేల్ని ఎగరేస్తూ. భలేవాడివే, నేనిక్కడ ఉండగా నిన్ను హోటల్లో ఎలా దిగనిస్తాను? మా ఇంటికి పోదాం పద. అమెరికాలో అయినా ఎవరికి ఇబ్బంది కలిగి అమెరికాలో అయినా ఎవరికి ఇబ్బంది ఇబ్బంది కలిగించరాదు. అట్లా ఇబ్బంది కలగజేసిన ఎడల షూట్ చేస్తారు. అట్లా ఇబ్బంది కలిగిస్తే షూట్ చేస్తారు. కానీ నువ్వు మా ఇంటికి రావడం వల్ల మాకు ఆనందమే కానీ ఇబ్బంది లేదు. అందుచేత మేము నిన్ను షూట్ చెయ్యము. ఒకవేళ నిన్ను షూట్ చేయాలన్నా మా దగ్గర రివాల్వర్ కూడా లేదు అన్నాడు బుచ్చిబాబు. గుడ్ జోక్ గుడ్ జోక్ అంటూ పిడికిలి బిగించి బుచ్చిబాబు వెన్నులో ఒక గుద్దు మళ్ళీ గుద్దాడు. కానీ బుచ్చిబాబు అతి చాకచక్యంగా తప్పించుకొని అమ్మ ఆశ అన్నాడు. సుందరు ఫకాల్మని నవ్వేశాడు. బుచ్చిబాబు కింద ఉన్న సుందర్ సూట్ కేసును అందుకొని అక్కడే ఉన్న ఓ ట్యాక్సీ వాడికి తన ఇంటి ఏరియా చెప్పి వస్తావా అని అడిగాడు. రాను అన్నాడు వాడు. అదే అమెరికాలో ఇట్లా సమాధానం చెప్పిన ఎడల షూట్ చేయుదురు, పక్కనున్న వేరే వేరే ట్యాక్సీ వాడి దగ్గరికి వెళ్తూ అన్నాడు సుందర్. అలా ఇక్కడ కూడా ఉంటే బాగుండు అన్నాడు బుచ్చిబాబు. రెండో ట్యాక్సీ వాడు వస్తానని అన్నాడు కానీ రెండు వందలు అడిగాడు. ఓ వెర్రీ చీఫ్, రెండు వందలు అనగా ఓన్లీ సిక్స్ డాలర్స్. అమెరికాలో అయితే మేము సిక్స్ డాలర్స్ టిప్పు ఇచ్చేదాము, లేని ఎడల డ్రైవర్ మమ్మల్ని షూట్ చేయను అన్నాడు సుందర్ భుజాలు ఎగరేస్తూ. నీ బొంద, ఇది అమెరికా కాదు ఇండియా. నువ్వు ప్రతిదాని విలువ రూపాయల్ని డాలర్స్లోకి మార్చుకొని చూసుకొని వెర్రీ చీఫ్ వెర్రీ చీఫ్ అంటూ వాళ్ళ ముందే అఘోరించకు అని సుందర్ చెవిలో కేకలేసి ట్యాక్సీని నూట యాభై రూపాయలకు బేరమాడాడు బుచ్చిబాబు. ఇద్దరు ట్యాక్సీ ఎక్కారు.
అమెరికాలో ఇటులా బేరములాడినా షూట్ చేయుదురు అని సుందర అంటూ ఉండగా ట్యాక్సీ ముందుకు దూకింది. ట్యాక్సీ బుచ్చిబాబు ఇంటి ముందు ఆగింది. ట్యాక్సీని పంపించి బుచ్చిబాబు సుందర్ని ఇంట్లోకి తీసుకెళ్లి హాల్లో ఉన్న తల్లిదండ్రులకు పరిచయం చేశాడు. నాన్న, నేను చెప్పానే అమెరికాలోని నా నా చిన్నప్పటి ఫ్రెండ్ సుందర్ అని, అగో అతనే ఇతను. ఓ అలాగా అన్నాడు పర్వతాలరావు. ఈయనే మా నాన్న పర్వతాలరావు గారు అని బుచ్చిబాబుకు పరిచయం చేశాడు. అతని వాక్యం పూర్తి కాకమునిపే సుందర్ పర్వతాలరావు మీదికి లంఘించి ఆయన్ని ఒడిసి పట్టుకుని రెండు బుగ్గల మీద చుపుక్కు చుపుక్కుమని ముద్దులు పెట్టేశాడు. ఏంటి బాబు ఏంటి బాబు ఈ విధవ పని, కంగారుగా వెనక్కి జరిగిపోయి బుగ్గలు తుడుచుకుంటూ అన్నాడు పర్వతాలరావు. అది ఇది అక్కడి ఆచారం నాన్న, మనము నమస్కారము అనుకోమా అలాగన్నమాట అన్నాడు బుచ్చిబాబు. మంచి ఆచారమే అన్నాడు పర్వతాలరావు. అమెరికాలో ముద్దులు పెట్టేటప్పుడు వెనకకి జరిగిన ఎడల షూట్ చేయుదురు అన్నాడు సుందర్. షూట్ చేస్తారు చేస్తారు, పింజారి వెధవల పీకల మీద కాలేసి తొక్కుతా అన్నాడు పర్వతాలరావు పళ్ళు కొరుకుతూ. అబ్బా నిన్ను కాదులే నాన్న, అమెరికాలో విషయం గురించి చెప్తున్నాడు. ఒరే సుందర్, ఈవిడేమో మా అమ్మగారు పార్వతమ్మ అని తల్లిని పరిచయం చేశాడు. సుందరు మూతి ముందుకు పెట్టి రెండు అడుగులు ముందుకు వేశాడు. పార్వతమ్మ రెండు చేతులతో చెంపలు మూసుకొని భయం భయంగా అడుగులు వెనక్కి వేసింది. ఒరే మా అమ్మకు మాత్రం నమస్కారం పెట్టురా నాయన చాలు, మీ అమెరికాలో షూట్ చేస్తారు కానీ ఇక్కడ పరాయి ఆడవాళ్ళని చుపుక్కు చుపుక్కుమని ముద్దులు పెడితే మాత్రం మందు పాతర పెట్టి పేల్చి చంపేస్తారు అన్నాడు బుచ్చిబాబు సుందర్ భుజాలు పట్టి ఆపుతూ. ఓ వెరీ డేంజరస్ అన్నాడు సుందర్. అయితే ముద్దులు క్యాన్సిల్, నమస్కారం అమ్మా నమస్కారం పార్వతమ్మ అన్నాడు. పార్వతమ్మ తేలిగ్గా ఊపిరి పీల్చుకొని బుగ్గల మీద మీద నుండి చేతులు తీయకుండానే నమస్కారం బాబు అంది భయం భయంగా. మధ్యాహ్నం భోజనాల దగ్గర ఓ కూర ఓ కూర చాలా కారంగా ఉంది, చారు చాలా పుల్లగా ఉన్నది, ఇది ఏమిటి పప్పులో ఉప్పు ఎక్కువగా ఉన్నదే అంటూ ప్రతిదానికి వంకలు పెట్టుకుంటూ తినసాగాడు సుందర్. ఇండియాలో ఇలా వంటలకి వంకలు పెడుతూ తింటే టెంకి వాయగొడతారు అంది ఆఖరికి ఆమె. టెంకి అనగానేమి అడిగాడు సుందర్. దాని గురించి తర్వాత చెప్తా కానీ ముందు నువ్వు భోంచేయి అన్నాడు బుచ్చిబాబు. భోజనాలు అయ్యాక బుచ్చిబాబు సుందర్ ఇద్దరు మంచం మీద పడుకుని తమ చిన్ననాటి కబుర్లు, కాలేజీ కబుర్లు సరదాగా చెప్పుకున్నారు. ఆ తర్వాత కాసేపు నిద్రపోయి ట్యాంక్ బండ్ దగ్గర బుద్ధ పూర్ణిమ ప్రాజెక్టుకి వెళ్ళి ఒక సిమెంట్ బెంచ్ మీద కూర్చున్నారు.
కాసేపు ఆ కబుర్లు ఈ కబుర్లు మాట్లాడుకున్నాక బుచ్చిబాబు అన్నాడు, సరే కానీ ఎలాగూ ఇండియాకు వచ్చావు కదా, ఇక్కడ ఓ మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకొని మీ అమెరికాకు తీసుకెళ్ళొచ్చు కదా అన్నాడు. ఆ మాట వినగానే సుందర్ పకపకా పకపకా నవ్వాడు. ఆ మాట వినగానే సుందర్ పకపకా అమెరికా స్టైల్లో నవ్వాడు. ఒట్టిగా కూడా కాదు, అమెరికా స్టైల్లో నవ్వాడు. పెళ్ళి, you mean marriage? హో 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 హో, what a joke. పెళ్ళంటే జోక్ అంటావేంటి సిల్లిగా? ఏరా నువ్వు మొగాడివి కావా? అసలైన షెంట్ పర్సెంట్ మగవారే పెళ్లి చేసుకోరు. నా సంగతి తర్వాత, ముందు నీ సంగతి చెప్పు అన్నాడు సుందర్ బుచ్చిబాబు వీపు మీద గుద్దుతూ అలా అడిగాడు. బుచ్చిబాబు బాధగా మూలిగి, ఇదిగో నువ్వు ఇలా గుద్దావంటే నిన్ను ఏదో హోటల్లో దించేసి నేను మా ఇంటికి వెళ్ళిపోతానంతే అన్నాడు సీరియస్గా. ఓకే ఓకే, షెప్పుడు షెప్పుడు బుచ్చిబాబు భుజం తట్టాడు సుందర్. బుచ్చిబాబు సిగ్గుతో మెలికలు తిరుగుతూ, నా పెళ్ళి ఫిక్స్ అయిందిరా సుందర్, ఈ నెలలోనే ఇరవయో తారీఖున అన్నాడు. ఆ మాట వింటూనే సుందరు బాధగా బుర్రకాయని అడ్డంగా ఊపాడు. Oh very bad very bad అన్నాడు. బుచ్చిబాబు అయోమయంగా మొహం పెట్టాడు. అదేంట్రా, ఎవరైనా పెళ్లి చేసుకుంటే కంగ్రాట్స్ అని అంటారు కానీ నువ్వేమో బ్యాడ్ న్యూస్ అని అంటావేంటి? అటులా చెప్పిన వాడు ఒట్టి సన్నాసి. ఫ్రెండ్లీ అనగా పెండ్లి, పెండ్లి అనగా ఫ్రీడమ్ను కోల్పోవడం అని అర్థం, ఎల్లప్పుడూ దెబ్బలాడుకోవటం అని అర్థం, you know అన్నాడు సుందర్ పోనీటేల్ని ఊగిస్తూ. కానీ మాది పెద్దలు కుదిర్చిన వివాహం కాదు, ప్రేమ వివాహం, మేమెందుకు దెబ్బలాడుకుంటాం? పాయింట్ లాగుతూ అన్నాడు బుచ్చిబాబు. హహహహ, లవ్ లవ్ అనగా ట్రాష్, ఎచ్చటను ప్యూర్ లవ్ లేదు. అమెరికాలో లవ్ చేసుకొని మ్యారేజ్ చేసుకుందరు, మళ్ళీ ఇద్దరు విడిపోయి వేరే వాళ్ళను, మళ్ళీ ఇద్దరు వేరే వేరే వాళ్ళను మళ్ళీ లవ్ చేసి మళ్ళీ మ్యారేజ్ చేసుకుందరు, మళ్ళీ విడిపోయి మళ్ళీ ఇంకొకరిని లవ్ మ్యారేజ్ చేసుకుందరు. ఇటులా జీవితంలో ఒక్కొక్కరు ఏవరేజ్గా నాలుగైదు లవ్ మ్యారేజీలు చేసుకుందరు. అవన్నీ లవ్ మ్యారేజీలే, మరి ఏలే విడిపోదురు? అది అమెరికాలో, ఇండియా అలా కాదు, జీవితాంతం కలిసి ఉంటారు. ప్రేమ లేకుండా కలిసి ఉండటం ఎందులకు? తన్నుకుంటూ తిట్టుకుంటూ జీవితం అంతా కలిసి ఉండటం కన్నా వేరే వివాహం చేసుకుని సుఖంగా ఉండవచ్చు కదా. అలా చేస్తే జనము మొహాన ఉమ్మేస్తారు ఇండియాలో. ఈ సంఘం ఊరుకుంటుందా? ఆవేశంగా అన్నాడు బుచ్చిబాబు. సుందరు గొల్లున నవ్వాడు. అయినచో ఎవ్వరూ ఉమ్మివేయని ఎడల, సంఘము ఏమీయో అనని ఎడల మీరును విడిపోయి వేరే పెళ్లి చేసుకొందురు, అవునా? మనసులో ఉన్నది ఒకటి, బయటి బయట ఉండేది ఇంకొకటి, చేయనది మరియు ఇంకొకటి అని అన్నాడు. బుచ్చిబాబు కంగతిని నీళ్లు నమిలాడు. అంటే నా ఉద్దేశం అది కాదనుకో అన్నాడు నసుగుతూ. ఏది కాదు? అమెరికాలో ఇట్లా మనుషులో ఒకటి బయటికి ఒకటి మాట్లాడిన ఎడల షూట్ చేయదురు. నిజము చెప్పుము గుండు గుండు మీద చెయ్యి వేసుకొని. గుండు కాదురా నాయన, గుండె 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 సరిదిద్దాడు బుచ్చిబాబు. అదే అదే దాని మీద చెయ్యి వేసుకొని చెప్పుము. ఇండియా నందు ఎంతమంది భార్యాభర్తలు సంపూర్ణ ఇష్టంతో కాపురము చేయుచున్నారు? కొందరు వంశ గౌరవం కొరకు కాపురము చేయుదురు, కొందరు పిల్లల కొరకు కాపురము చేయుదురు, మరికొందరు పరువు మర్యాదల కొరకు కాపురము చేయుదురు, ఇంకా కొందరు సన్నాసులు పక్కింటి వారి కొరకు కాపురం చేయుదురు. అంతేగాని మొగుడు కొరకు పెండ్లాము, పెండ్లాము కొరకు మొగుడు కాపురము చేయునా ఎక్కడైనా? ఆవేశంలో ఊగిపోతూ అన్నాడు సుందర్. అతని వాదనకి బుచ్చిబాబు మెత్తబడ్డాడు. నువ్వు అన్న దాంట్లో కాస్త నిజం లేకపోలేదనుకో అన్నాడు. కొంచెము కాదు, సెంటు పర్సెంటు నిజము కలదు. కానీ మేము ఆ టైపులోకి రాము. పెండ్లి చేసుకొనుటకు ముందు అందరూ అటులనే అందురు, నువ్వు కూడా అంతే. మేము దెబ్బలాడుకొనడము తన్నుకొనదము అని వివాహమునకు ముందు ఎవ్వరూ వివాహము చేసుకొని ఉండరు. నాకిన్ని నీతులు సిల్లీగా చెప్తున్నావు కదా, మరి నువ్వు పెళ్లి చేసుకోవా అడిగాడు బుచ్చిబాబు. ఇప్పుడు దొరికావు, ఏం చెప్తానో చెప్పు అన్నట్టుగా చూస్తూ. నెవర్, నేను పెళ్లి ఎన్నటికీ చేసుకొనను పోనీటేలు ఊగిస్తూ అన్నాడు సుందర్. అయితే జీవితాంతం అలా ఒంటరిగానే ఉండిపోతావా? అటుల నేను అనలేదు కదా అన్నాడు సుందర్. మరి బుచ్చిబాబుకి అర్థం కానట్టు చూశాడు. నేను నా ఫ్రెండ్ జూలీ కలిసి జీవిస్తున్నాము. మా ఇద్దరికి ఆలోచనలు ఎందు తేడాలు వచ్చినా మేము విని విడిపోదుము. సో విడిపోవు వరకు ఆనందంగా సుఖంగా కాపురము చేసుకుందుము. మేము స్నేహితులం కనుక ఒకరిని ఒకరు గౌరవించుకుందుము. పెళ్లి చేసుకుని మొగుడు పెండ్లాములైనా పెళ్లి చేసుకుని మొగుడు పెండ్లాములైనా ఒకరి మీద ఒకరికి గౌరవము ఉండదు. తిట్టుకొని కొట్టుకొని కలిసి ఉండరు. అందువలన అమెరికా నందు చాలామంది ఆడ మగ స్నేహితులు కలిసి ఉందరు. అది చాలా మంచి పద్ధతి. నువ్వు కూడా అటులనే చేయము. ఇది ఈరోజు ఎపిసోడ్ అండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు, ఆశీస్సులు, ప్రేమ మన మారుతి సాహితి ఛానల్కి ఉండాలండి. మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఎల్లప్పుడూ కోరుకునే మీ మారుతి సాహితి ఛానల్ అండి. ఉంటానండి.